హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసరికి చూడండి, ఇది టిష్యూ మీద అయితే చేశాను అనమాట. వీళ్ళు బ్లౌజ్ పీస్ అయితే మార్చేద్దన్నారండి, శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తోనే చేయమన్నారనమాట. చూడండి, ఇది కాటన్ టిష్యూ అనమాట, పట్టు టిష్యూ కాదండి ఇది. చూడండి బ్లౌజ్ పైన ఎలా వర్క్ చేశాను అనేది. ఇదంతా కూడా నెక్ అండి. నెక్ వచ్చేసరికి ఇలా వర్క్ చేశాను అనమాట. అండ్ హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి చూడండి, హ్యాండ్కి మాత్రం చాలా హెవీగా అయితే ఇచ్చానండి. అంటే షార్ట్ హ్యాండే చేయమని చెప్పారు. ఇదిగోండి షార్ట్ హ్యాండ్కి చూడండి చాలా హెవీగా అయితే కనిపిస్తుంది అనమాట. మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ చాలా హెవీగా అయితే కనిపిస్తుంది. అండ్ బోత్ హ్యాండ్స్ అనమాట, అటు ఇటు ఒక హ్యాండ్ వేసాను అండ్ ఇటు ఒక హ్యాండ్ అయితే వేసానండి, కనిపిస్తుందా? అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇది అనమాట. దీన్ని ఎలా కుట్టుకోవాలనేది నేను చాలా క్లియర్గా అయితే వీడియోలో చెప్పానండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చండి. జస్ట్ బీడ్స్ వర్క్ వచ్చి ఉంటే ఖచ్చితంగా ఇంత మంచి వర్క్ అయితే చేసుకోవచ్చు. నేను ఎలా వర్క్ చేశాను అనేది వీడియోలో ఖచ్చితంగా చూడండి, సరేనా? మీకు నేను పట్టుకుని అయితే చూపించాను కదండి. పట్టుకుని చూపించేటప్పటికి అండ్ కింద పెట్టి చూపిస్తే ఇంకా నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి కింద పెట్టి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి హ్యాండ్ వర్క్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా హెవీ రిచ్ లుక్ అయితే కనిపించింది అనమాట. ఇంకా సరే నేను ఈలోగా మర్చిపోయాను అనమాట. నేను మీకు వీడియో చేసి వర్క్ ఎలా చేశాను అనేది చూపించాలి కదండి, మర్చిపోయాను. సరే అని చెప్పేసి మళ్ళీ వెంటనే వర్క్ చేయడం ఆఫ్ చేసేసి ఇంకా నేను మీకు అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు నేను ఒక లైన్ అయితే చూపిస్తున్నానండి. ఆ ఫస్ట్ స్టార్టింగ్ అయితే వైట్ బీడ్ అయితే వేసుకోలేదన్నమాట, అంటే మోతీ వేసుకోలేదు. అయితే నేను ముందు ఏదైతే మనం లైన్ కంప్లీట్ చేసేసామో అక్కడ షుగర్ బీడ్ ఉంది కదండి, ఆ లోపల నుంచి అయితే లాగి ఒక మోతీ బీడ్ అనేది వేసాను అనమాట. దానివల్ల ఏమవుతుందంటే మనకి కంటిన్యూటీగా అయితే కనిపిస్తుంది అనమాట అలా చేయడం వల్ల. అండ్ తర్వాత వచ్చేసరికి కింద కింద కొమ్మల టైప్లో ఇచ్చాను కదండి చిన్న చిన్నవి, అవన్నీ కూడా ఏంటంటే కట్ బీడ్స్ ఒక టూ తీసుకున్నాను అండ్ మోతీ బీడ్ ఒకటి తీసుకున్నానండి. తీసుకుని ఫస్ట్ కట్ బీడ్స్ రెండింటికి కూడా ఒక గొలుసు వేసేసి తర్వాత మోతీ బీడ్కి గొలుసు వేసాను అనమాట. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే లూజ్ అనేది రాదండి, కొంచెం టైట్గా ఉన్నట్టయితే ఉంటుందన్నమాట. మీరు చూడొచ్చు, నేను ఫస్ట్ అయితే పైనుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. పైనుంచి స్టార్ట్ చేసి మోతీకి గొలుసు వేసేసి అండ్ ఇక్కడ కట్ బీడ్స్ రెండింటికి కూడా గొలుసు వేసాను అనమాట. గొలుసు వేసి ఇటు పక్కకు వచ్చేసాను. మనకి కిందకు ఉన్నా సరే కనిపించదు కదండి, కింద అంటే మనం షుగర్ బీడ్స్ పక్క నుంచి వేసేసుకుని రెండో వైపుకి అయితే వచ్చేసాను అనమాట. రెండో వైపు కట్ బీడ్స్ దగ్గర గొలుసు కుట్టు వేసుకుని ఇది మోతీ బీడ్కి గొలుసు వేసేసి మూడు అయితే వేసేసాను అనమాట. హ్యాండ్ అంతా కూడా ఇలానే కంప్లీట్ చేసుకున్నానండి. షుగర్ బీడ్స్ స్ట్రైట్గా ఎలా వేసుకోవాలనేది మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి అదైతే చూపించిన అవసరం లేదని అనుకుని ఇంకా నేను అదైతే చూపించలేదన్నమాట. అంటే మీరు కూడా బోర్గా ఫీల్ అవుతారు కదా, ఇంకా ఏంటి ఈవిడ ఈ సోదంతా అనేసి మీరు బోర్గా ఫీల్ అవుతారేమోనని ఇంకా అదైతే చూపించలేదండి. అండ్ ఇప్పుడు కట్ వర్క్, ఇది హ్యాండ్ కింద కట్ వర్క్ వచ్చింది కదండి, అదే నెక్ కూడా వచ్చింది. మీరు ఫస్ట్ నేను చెప్పినప్పుడే మీరు చూసుంటారు కదా, అదే కట్ వర్క్ని ఇప్పుడు మనం నెక్కి ఎలా వేసుకోవాలనేది చూసేసాం కాబట్టి, I mean నేను మీకు ఇందాక చూపించిన దాంట్లో చూపించాను కాబట్టి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకుందామండి. ఇప్పుడు హ్యాండ్స్ రెండు సరే రెండు కూడా కంప్లీట్ అయ్యేసరికి ఇలా అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయండి, చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. హెవీగా అలా కాకుండా చాలా క్యూట్గా, రిచ్గా, ఎలిగెంట్గా అయితే చాలా అందంగా అయితే కనిపించాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ టిష్యూ మీద కాకుండా వేరే బ్లౌజ్ మీద, అంటే ప్లెయిన్ బ్లౌజ్ మీద చేయించుకుని ఉంటే ఇంకా మంచి రిచ్ లుక్ అనేది కనిపించేదేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి కట్ బీడ్స్ షైనింగే, బ్లౌజ్ షైనింగే, దానివల్ల మరీ ఎక్కువ షైనింగ్ వస్తుందన్నమాట. అందుకనే నేను మోతీ బీడ్స్ అనేవి యూజ్ చేశానండి. ఆ మోతీ బీడ్స్ యూజ్ చేయడం వల్ల కంట్రోల్ చేస్తుంది అనమాట. ఆ హెవీ లుక్ని కొంచెం ఈ మోతీ కొంచెం కంట్రోల్ చేసి అది ఇది సిమిల్టేనియస్గా కనిపించేటట్టు చేస్తుంది అనమాట. అందుకని నేను మోతీస్ అయితే యూజ్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అయితే వేస్తున్నానండి. ఫ్రంట్ నెక్ ఆల్రెడీ నేను అవుట్లైన్ అయితే గీసాను, ఎందుకంటే మనకు ఆ షేప్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎండ్ అవ్వాలో తెలియాలి కాబట్టి ముందు ఒక లైన్ అయితే గీసుకుని అక్కడికి దాన్ని దాన్ని బేస్ చేసుకుని కట్ అనేది ఇచ్చుకున్నాను అనమాట. కట్ వర్క్ అంటే half curve half curve shape అనేది ఇచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు నేను గొలుసు కుట్టు అయితే వేస్తున్నానండి. చాలా వరకు రికార్డ్ చేశానండి బాబు, కానీ ఏంటో ఏదో ఒకటి మిస్టేక్ అయిపోవడము, లేదంటే నేనే చూసుకోలేదు. నేను అసలు నా ఫోన్ మా పిల్లలకు కూడా ఇవ్వను, కానీ నేనే చూసుకోకుండా అలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవి స్టోరేజ్ ఎక్కువైపోవడం వల్ల క్లీన్ చేయండి క్లీన్ చేయండి అనేసి మనకి మెసేజ్లు వస్తూ ఉంటాయి కదా, దానివల్ల ఏదో నొక్కబోయి మనం ఏదో నొక్కేసి ఇంకా అలా పోయిందనమాట. ఇదంతా నేను నైటే మొత్తం నిన్న నైటే నేను ఎడిట్ చేసుకుని ఉంచుకున్నాను, కానీ పెట్టడానికి అవ్వలేదు, ఇంకా వాయిస్ ఓవర్ అది ఇవ్వడానికి అవ్వలేదు అనేసి ఇంక వదిలేసాను అనమాట. అండ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నేను చెప్పాను కదండి, గొలుసు కుట్టు మొత్తం అంతా కూడా మనం గొలుసు కుట్టు వేసేసుకోవాలండి. ఆ కర్వ్ షేప్లో గొలుసు కుట్టు వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గొలుసు కుట్టు వేసుకున్న దానికి కట్ వర్క్ చెప్పాను కదా, మన క్లాసెస్లో నేను కట్ వర్క్ అనేది నేను చెప్పానండి. ఆ కట్ వర్క్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఇంటూలా అయితే కుట్టుకోవాలన్నమాట. నేను ఒకటికి రెండు సార్లు చూసుకుంటానండి, ఎందుకంటే నేను ఈ మధ్య కాలంలోనే ఒక బ్లౌజ్ అనేది చాలా లాస్ అయ్యాను అనమాట. అందుకోసమని ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ ఉంటాను. నేను వీడియో కూడా చేశానండి, అసలు అనుకోలేదు ఎప్పుడు ఇలా జరగలేదు అని చెప్పేసి వీడియో కూడా నేను పెట్టడం జరిగింది. చాలామంది చూసారులేండి, కానీ నాకేం రిప్లై ఇవ్వలేదు. సేమ్ అదే షేప్లో కట్ వర్క్ అయితే మనం చేసేసుకోవాలండి, జిగ్జాగ్ వర్క్ అయితే చేసుకోవాలన్నమాట. అది ఇప్పుడు కంప్లీట్ అయ్యాక షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్కి చాలామంది కాటన్ థ్రెడ్ అనేది యూస్ చేస్తున్నాం కదండి. ఆ కాటన్ థ్రెడ్ మంచి తీసుకోండి, మంచి తీసుకుంటే మనకి తెగిపోకుండా అయితే ఉంటుంది. యాక్చువల్గా నిన్ననే కృష్ణవేణి అనుకుంటా, కృష్ణవేణి గారు నాకు మెసేజ్ చేశారండి.
అక్క ఇలా షుగర్ బీడ్స్ వేస్తుంటే కొంచెం కిందకి గట్టిగా లాగుతుంటే తెగిపోతుంది అక్క అనేసి అడిగారండి. గట్టిగా లాగమని చెప్పాను కానీ మరీ అంత బలవంతంగా అయితే లాగమని చెప్పలేదు. కొంచెం మీరు కొంచెం ప్రెజర్ ఇవ్వండి అంతే సరిపోతుంది. కిందకి అంటే మనకి పూస దగ్గరగా వచ్చేయాలన్నమాట దారం, అంతేగాని టప్మని లాగేమని అయితే చెప్పలేదు. కృష్ణవేణి నువ్వు ఈ వీడియో చూస్తూ ఉంటే కనుక నువ్వు అదే విధంగా చెయ్యి, కొంచెం పూస దగ్గరికి అయితే లాక్కో సరిపోతుంది, అంతేకాని గట్టిగా అయితే లాగద్దు. అండ్ పోనివ్వండి, ఒకవేళ మీరు మంచి థ్రెడ్ కూడా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నాకు ఆ పేర్లు అసలు సరిగ్గా గుర్తులేవు, సీ మీద ఉంటుంది, నాకు అది జ్ఞాపకం లేదండి. ఖచ్చితంగా నాకు ఒకవేళ వీలుంటే కనుక నేను ఆ కంపెనీతో పాటు నేను షార్ట్స్లో అయితే షేర్ చేస్తాను. నేను కూడా అదే థ్రెడ్ వాడుతున్నానండి, మీరు కూడా అలాంటి థ్రెడ్స్ యూజ్ చేయడానికి అయితే ట్రై ట్రై చేయండి. అండ్ ఇదిగోండి షుగర్ బీడ్స్ అనేవి నేను మొత్తం కర్వ్ అంతా కూడా షుగర్ బీడ్స్ అనేవి వేసేసుకుంటున్నాను అనమాట. నేను చూస్తున్నారా, కొంచెం దారం ఎక్కువ లాగినప్పటికీ కూడా నేను మళ్ళీ కిందకి దగ్గరికి లాక్కుంటున్నాను, అంటే షుగర్ బీడ్ దగ్గరికి వచ్చే వరకు లాక్కుంటున్నాను అనమాట. ఎప్పుడైనా సరే మీరు కూడా అలా వర్క్ చేయండి, చేస్తే పర్ఫెక్ట్గా దగ్గరగా వస్తాయి అన్నమాట, దూరంగా కాకుండా దగ్గరగా అనేవి వస్తాయి అన్నమాట. అండ్ ఇదిగోండి కంప్లీట్ చేసేసుకున్నాను. మీకు నేను కుట్టింది మొత్తం అంతా చూపించాను అనుకోండి, ఇంక మీరు బో మీకు బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి నేను మధ్య మధ్యలో ఆపేసే చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడతో అయితే ఈ కర్వ్ షేప్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే మనకి బార్డర్ లైన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నేను అక్కడ కర్వ్ షేప్కి చూడండి కోణం ఉంది కదా, కోణం దగ్గర అనేది నేను కుందన్స్ అనేవి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏదైనా సరే వర్క్ అనేది రిచ్గా రిచ్గా కావాలి అనుకున్నప్పుడు మనం యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు వర్క్ని. మనకి వాళ్ళు చూపించిన డిజైన్లో కూడా నేను మీకు పైన అయితే చూపిస్తున్నానండి డిజైన్ కూడా, వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ పిక్ అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ నుంచి కూడా చూపిస్తున్నాను కదా పిక్, మీరు దాన్ని బట్టి మీరు చూసు చూసుకోవచ్చు హ్యాండ్ అండ్ నెక్ ఇలా ఉంది అని చెప్పేసి. ఇక్కడ ఆ కుందన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఆ కుందన్స్ అనేవి యాడ్ చేశాను. చెప్పాను కదండి కొంచెం వర్క్ అనేది మిస్ అయిందని చెప్పేసి, అలా కట్ బీడ్స్ అనేవి కుట్టడం మిస్ అయిందనమాట. కట్ బీడ్స్ మీకు ఇప్పుడు ఈ బీడ్స్ ఎలా కుట్టుకున్నామో సేమ్ అదే విధంగా కట్ బీడ్స్ అనేది కూడా కుట్టేసుకోవాలండి. అండ్ తర్వాత వచ్చేసరికి థ్రెడ్ వర్క్ కూడా మిస్ అయింది. థ్రెడ్ వర్క్ ఆల్రెడీ నేను మీకు చెప్పున్నాను కాబట్టి కింద కుందన్ చుట్టూరు కూడా థ్రెడ్ వర్క్ అనేది వేసేసుకోవడమే. అండ్ థ్రెడ్ వర్క్కి కొంచెం దర్దోజీని అయితే యాడ్ చేస్తున్నాం అనమాట. అంటే కొంచెం అవి అక్కడక్కడ బుటీస్ కింద కూడా నెక్ అంతా కూడా యాడ్ చేశానండి బుటీస్ లాగా. సేమ్ అదే ప్యాటర్న్ అనమాట. ఇక్కడ కూడా ఈ ఈ కుందన్స్ పైన మనం రెండు దర్దోజీ I mean ఒక చిన్నదనమాట, చాలా చిన్నది షుగర్ బీడ్స్ అంత సైజు మోతీ బీడ్ అయితే తీసుకున్నానండి. మోతీ బీడ్ తీసుకుని దర్దోజీ పీస్ మనం కట్ చేసుకుంటాం కదండి దర్దోజీ, ఆ దర్దోజీ పీస్ తీసుకుని దానికైతే మనం కుట్టేసామన్నమాట. కుట్టేసి అండ్ రైట్ సైడ్కి కూడా సేమ్ అలా అదే విధంగా కుట్టేసుకుని మిడిల్లో మాత్రం మోతీ bead, two cut beads and antique bead ఇవన్నీ పెట్టి మధ్యలో అయితే ఒక బుట్టి కింద అయితే తయారు చేశానండి. బ్లౌజ్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి.
రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. నేను మీకు ముందే చెప్పినట్టుగా చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్ పార్ట్ వచ్చేసరికి కొంచెం హెవీగా ఇచ్చాను. మీకు ఇలా ఫోటోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయట కూడా చాలా హెవీగా అయితే కనిపిస్తుంది అనమాట. చాలా మంచిగా అయితే ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా నేను దీనికి తీసుకున్న ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే తీసుకున్నాను అనమాట. కానీ ఎందుకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటే షార్ట్ హ్యాండ్ వల్ల ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకున్నానండి. అదే లాంగ్ హ్యాండ్ అయితే కనుక పక్కాగా నేను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే తీసుకుంటాను అనమాట, నో డౌట్ అందులో. ఎందుకంటే మనం వర్క్ వర్క్కి సమయం కేటాయించాలి అండ్ మెటీరియల్కి ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి కదండి. మెటీరియల్కి అయితే తక్కువే అవుతుంది కానీ వర్క్ సమయం అయితే కేటాయించాలి, అది పక్కా. దానికోసమే ఎక్కువ అమౌంట్ అనేది తీసుకుంటున్నాము. నేను ఎప్పుడు కూడా మీకు ఫ్రంట్ పార్టే చూపిస్తున్నానండి, ఎందుకు అని అంటే బ్యాక్ నెక్ ఏదైతే వస్తుందో ఫ్రంట్ నెక్ కూడా అదే వస్తుంది కాబట్టి ఇంకా అదే రికార్డ్ చేస్తున్నాను అనమాట. ఇంకా బ్లౌజ్ ఆల్ ఓవర్ అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట.
బ్లౌజ్ ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఎలా చే ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఏమైనా నేను రాంగ్ చెప్పుంటే కనుక ఖచ్చితంగా నాకు సజెస్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి, నేను దాన్ని ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటాను. బ్లౌజ్ ఎలా ఉందనేది మాత్రం కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తర్వాత ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోస్లో నా డైలీ లైఫ్ వ్లాగ్ అంతా కూడా పెడుతున్నానండి, అది నచ్చే వాళ్ళు అది చూస్తున్నారు. అండ్ మగ్గం వర్క్లో ఖచ్చితంగా అండి వేరే వాళ్ళ బ్లౌజులు చేసుకు చూసినప్పుడు మనకు కూడా చేసుకోవాలని అనిపిస్తుంది కదా, అందుకోసమనే నేను వర్క్ అనేది నేర్పించడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఖచ్చితంగా నచ్చితే కనుక ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.